ముట్టియాలి కదా. హాయ్ అండి, మేము చిక్కుడుకాయ బంగాళదుంప వండుతాము. అదిగో చూడండి, కొంచెం నీళ్ళు వేసుకొని చిక్కుడుకాయలు వేసిన తర్వాత బంగాళదుంపలు కూడా వేసి కొద్దిగా వాటికి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకుందాం. చిక్కుడుకాయ బంగాళదుంప ఎలా ఉండాలో చూపిస్తా చూడండి ఇప్పుడు ఒకసారి. ఆ చిక్కుడుకాయ బంగాళదుంపలో కావాల్సిన పదార్థాలు నువ్వులు, జీలకర్ర, ధనియాలు, కారం, చిన్నులపాయలు, పసుపు, ఉప్పు, అల్లము, పచ్చిమిరకాయలు ఇవన్నీ కలిపి ఎండుమిరకాయలు కూడా వెయ్యాలి. మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ కలిపి మిక్సీలో పట్టుకుందాం. వేద్దాం, మొత్తం కలిపి మిక్సీ పట్టిద్దాం ఇప్పుడు. అది ఇంకొంచెం మెత్తగా వేసుకోవాలి మనం, చాలదని కొంచెం మెత్తగా వేసుకోవాలి. బా కమ్మట వాసన వస్తుంది. తిప్పు, ఇంకో తిప్పు తిప్పు. అయిగోండి, చిక్కుడుకాయలు బంగాళదుంపలు ఉడకపెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామే. కొంచెం తాలింపుకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేద్దాం. తాలింపు గింజలు వేద్దాం. అవన్నీ కలిపి పెట్టుకుంటాం కాబట్టి కొంచెం జీలకర్ర విడిగా కలుపుకుంటాను నేను, జీలకర్ర తాలింపులో కలపను. ఓకేనా? ఇవి ఏగుతూ ఉంటాయి. వేగిన తర్వాత కొంచెం వీటికల్లా నూగులు ఎక్కువ ఉండాలి. ఇందాక మిక్సీలో వేసా కదా పౌడర్కి, కొంచెం నూగులు ఇవి కూడా తాలింపులో వేద్దాం. ఇలా వేయించుకొని కరివేపాకు వేసుకోవద్దు, కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు. ఇప్పుడు దీంట్లో ఏం వేసుకుందాం చూపిస్తా. ఇందాక మిక్సీ పెట్టుకున్నామే అదంతా ఇందులో వేసుకుందాం. ఇది అది ఏగుతూ ఉండగా చింతపండు రసం. గుమాయించి కొడుతుందండి వాసన. చిక్కుడుకాయి బంగాళదుంప ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది. తిన్నాక చెప్తామంటారా మీరు? అలా వెళ్తుంటే రావా రా అని పిలుస్తుంది అనమాట ఈ చిక్కుడుకాయ బంగాళదుంప కదా. ఇది వేగిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాం.
కొంచెం కొత్తిమీర అయితే అయిపోయింది. ఎంత బాగా టేస్ట్గా ఉందండి కూర, చూస్తే నోరు ఊరిపోతుంది. చిక్కుడుకాయ బంగాళదుంప. చెప్పు, ఎలా ఉంది? బాగుందా?
సూపర్ ఉంది.
బాగుందా?
బ్రహ్మాండంగా ఉంది.
చూసారండి, ఎన్నాళ్ళు చూడదాం అనుకున్నానండి, ఇప్పుడు అయింది. చిక్కుడుకాయ బంగాళదుంప సూపర్గా ఉందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి, ఎలాగొచ్చిద్దో.